Hi friends, Venky truck classes స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది ప్యారిస్లోని ఈఫిల్ టవర్. మనకి ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ రెస్ట్ వచ్చింది. మనకి ఈఫిల్ టవర్ చూడడానికి ఇక్కడ దగ్గర హైవే దగ్గర మనం ట్రక్ ఆపుకున్నాము. ఈఫిల్ టవర్ చూడడానికి వచ్చాము. మా మెంటర్ గారు నన్ను తీసుకొచ్చారు. బస్సులో ఒక fifteen euro twelve euros per day ticket ఉంది. అందువల్ల మేమిద్దరం ట్వెల్వ్ ట్వెల్వ్ యూరోస్ బై చేసి వచ్చాము. అంటే ఒక రోజంతా మనం తిరగొచ్చు బస్సులో ఎక్కడికైనా. నేను వచ్చి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది. నాకు వచ్చిన కాడి నుంచి చాలా రోజుల నుంచి కోరికగా ఉండింది ఈఫిల్ టవర్ చూడాలని. ఈరోజు ఆ కోరిక తీరిపోయింది. నెల్లూరులో ఆటో తోలుకునేవాడు ఇప్పుడు యూరోప్లో ట్రక్ డ్రైవర్గా చేస్తూ ప్యారిస్ ఇవన్నీ చూడాలంటే అదృష్టం ఉండాలి. చాలా ఖర్చు అయింది, కానీ ఖర్చు అయినా కానీ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. వచ్చి ఈఫిల్ టవర్ చూసినప్పుడు ప్యారిస్కి వచ్చి చూస్తానా లేదా అనుకున్నాను, కానీ చూశాను. మీ అందరూ కూడా జాగ్రత్తగా చూడండి. టవర్ చూసారంటే మొత్తం మామూలుగా మన ఐరన్ టవరే. నేను ఇంకా గ్లాస్ టవర్ ఉంటుంది అనుకున్నాను. నైట్ అయితే లైటింగ్ వస్తుంది, బాగా చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. మనకు అంతసేపు టైం లేదు, మళ్ళీ ఈవినింగ్ మన షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. అందువల్ల పగలే చూసే చూసేదానికి చాలా అద్భుతంగా అనిపించింది. ప్యారిస్ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. అందువల్ల ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసాము. ఒక ట్రక్ డ్రైవర్గా స్టార్ట్ చేసి ఇంత దూరం వస్తానని నేను అనుకోలేదు. మరిన్ని వెంకీ ట్రక్ వ్లాగ్స్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ప్యారిస్ చుట్టుపక్కల కూడా చూద్దాం రండి ఎలా ఉందో. ఈ చుట్టుపక్కల కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ టవరే చాలాసేపు చూపిస్తున్నాను అనుకోబాకండి, ఎందుకంటే మనం ఈ ఖచ్చితంగా అందరూ చూడాలని అనుకుంటారు కాబట్టి ఎలా ఉంది ఏంటి అని. మనకి ఇన్ని రోజులకి కుదిరింది కాబట్టి టవరే ఒక నాలుగైదు సార్లు వీడియో తీస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకైతే ఈరోజు ఈ దగ్గరికి వచ్చిన దానికి. ఇంకా మనం ప్యారిస్ ముందులో అంతా తిరగడానికి, ఈ ప్యారిస్ టవర్ పక్కనే వీధుల్లో అంతా తిరగడానికి ఇలా వచ్చాను. ఇక్కడంతా ఒకటే రకంగా ఉన్నాయి హౌసెస్ అన్నీ, చూసేదానికి చాలా అందంగా ఉన్నాయి. ప్రతి దాని మీద ఈఫిల్ టవర్ అండ్ ప్యారిస్ అనే రాసున్నాయి. ఇక్కడ చూసేదానికి చుట్టుపక్కల చాలా ఆనందంగా ఉంది. మరిన్ని వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు చూస్తున్నది ప్యారిస్లోని హోటల్స్. ఇక్కడ ప్రతి ఒక్కరూ రెండు మూడు రోజులు స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ చూసేదానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ సైకిళ్ళు అవన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి చుట్టుపక్కల తిరిగేదానికి కూడా. చాలా అందమైన ప్లేస్ ఇది. మీరు కూడా ఎప్పుడైనా ప్యారిస్కి వచ్చినప్పుడు ఇదంతా తిరిగి చూడండి. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మీరందరూ ట్రక్ డ్రైవర్గా.